ఇప్పుడు మోగ్లీగా రాబోతున్నాడు. మోగ్లీ మీద చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
మీకా?
మీకు కూడా
<laughs> అది మీ
అంటే జనాలకు కూడా ఉన్నాయి. ఎందుకంటే సందీప్ డైరెక్షన్లో, సందీప్ రాజు డైరెక్షన్లో చేస్తున్నటువంటి సినిమా, కలర్ ఫోటో డైరెక్టర్గా మనందరికీ తెలిసినటువంటి డైరెక్టర్ తను ఆ గుర్రం మీద అతను అట్లా వస్తూ ఉంటే అసలు మీకు ఏమనిపించింది? ఆ మోగ్లీగా అతను ఆ గుర్రాన్ని నడిపే తీరు అంటే గుర్రపు స్వారీ తను ముందేమన్నా అతనికి చేశాడా?
ప్రిపేర్ అయ్యాడు. ఈ సినిమాకి చాలా కష్టపడ్డాడు. అంటే కథ విన్నప్పుడు, కథ నేను కూడా విన్నాను కూర్చొని. ఫారెస్ట్ బ్యాక్డ్రాప్ లవ్ స్టోరీ అనేసరికి I like it very much. పైగా సందీప్ రాజ్ చెప్పిన విధానం, క్యారెక్టర్స్ ఎస్టాబ్లిష్ చేస్తూ చెప్పిన విధానం, కొన్ని సీన్లు పర్ఫామ్ అంటే కొన్ని క్యారెక్టర్లు, ఈ హీరో క్యారెక్టర్ ఎలా పర్ఫామ్ చేస్తుంది, ఇవన్నీ చెప్పేసరికి కళ్ళకు కట్టినట్టుగా చెప్పాడు సీన్స్.
ఓకే.
సూపర్, చాలా నాకు విపరీతంగా నచ్చింది. And at one particular point నేనేం చెప్పానంటే, ఒక క్యారెక్టర్ సందీప్ రాజ్ నేను చేయమన్నా.
ఓకే, తను ఆల్రెడీ యాక్టర్ కూడా కాబట్టి.
యాక్టర్ నాకు తెలియదు అప్పటికి నాకు తెలియదు. తర్వాత నువ్వు కాలక్రమేణా చూస్తే బాలయ్య బాబు సినిమాలో చేశాడు, తర్వాత ఇంకో సినిమాలో ఏదో చేశాడు క్యారెక్టర్, ఇవన్నీ ఆ తర్వాత అవన్నీ. బట్ నువ్వు చెయ్యి, ఇది చేస్తే బాగుంటుందని చెప్పారు. ఎందుకంటే తను యాక్ట్ చేసి చూపించాడు. అంటే తను చెప్పే విధానంలో భలే ఉంది, నువ్వు చెయ్యి అన్న. అది సందీప్ని అడగండి, మీకు ఏం చెప్పాడు, ఏ క్యారెక్టర్ చేయమన్నాడు అని చెప్పేసి మీరు తర్వాత అడగండి.
ఓకే,
సో నాకు బాగా నచ్చింది. I'm very quite confident about it. And ఈ పర్టికులర్ మూవీకి, సినిమాకి లక్కీగా కాస్ట్ అంతా, క్రూ అంతా కూడా ప్రాపర్గా సెట్ అయ్యారు అందరూ. అండ్ దీనికి కావాల్సిన ఏదైతే ఇప్పుడు మోగ్లీ క్యారెక్టర్ కావాల్సిన కసరత్తు అంతా కూడా రోషన్ కూడా బిఫోర్ సినిమా స్టార్ట్ అవ్వకముందు ఒక 4 నెలల ముందు నుంచి మొదలెట్టాడు.
ప్రిపరేషన్.
హార్స్ రైడింగ్ రాదు కానీ నేర్చుకోవాలి, వెళ్ళాడు, హార్స్ రైడింగ్ నేర్చుకుంటున్నాడు. హార్స్ అంటే ఎవరికైనా భయమే. నేను 1-2 సార్లు గుర్రం దగ్గరికి వెళ్ళి అది ఊ అని అనగానే oh no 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 oh okay అనుకుంటూ వెనక్కి వచ్చేసాను. కాబట్టి
ఎప్పుడది?
లాంగ్ లాంగ్ బ్యాక్, అంటే 18 years అలా ఉన్నప్పుడు మా ఇన్స్టిట్యూట్లో నేర్పిస్తారు. యూజువల్గా హార్స్ రైడింగ్కి అందరికీ అదొక క్లాస్ ఉంటుంది, వీక్లీ వన్స్ ఉంటుంది.
ఓకే, నాన్నగారు ఇవి కూడా చేయించేవాళ్ళ?
మాకు ఇన్స్టిట్యూట్లో yoga, karate, movement, horse riding, swimming ఇవన్నీ ఉంటాయి. యాక్టర్ కావాల్సిన అంటే దృఢంగా తయారవ్వాలి, బాడీ ఫిట్నెస్, అంటే కండలు తిరిగిపోతుంది,
ఓకే, కేవలం థియరీగా చెప్పడమే కాకుండా ప్రాక్టికల్ గా కూడా ఇంత ఇంత తీసుకుంటారు అనమాట.
బోల్డంత ఉంటుంది. మా కంప్లీట్గా వాళ్ళ వాళ్ళకి మార్నింగ్ నుంచి మొదలెడితే సాయంత్రానికి అలిసిపోవాల్సిందే. అంత అన్ని క్లాసులు ఉంటాయి.
బాగా బాగా తోముతారనమాట.
ఓ విపరీతం. సో ఆ టైంలో వెళ్ళి ఇది నా వల్ల కాదనుకొని వదిలేసి వచ్చేసా.
ఆ తర్వాత ఎప్పుడు కూడా గుర్రం దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కలగలేదా నటన పరంగా అంటే యాక్టర్గా?
వెళ్ళా. అప్పుడు ఎప్పుడు వెళ్ళా అంటే నాకు పెళ్ళయిన తర్వాత కొడైకెనాల్ వెళ్ళాము. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన అమ్మాయి, ఇప్పుడు ఆవిడ ముందు నేను నా ప్రతాపం చూపించాలి.
కొడైకెనాల్లో ఉంటది అక్కడ.
ఆ గుర్రాలు ఉంటాయి కదా,
అవును,
ప్రతాపం చూపించాలి, మనం భయపడలేదు అన్న దీంతో ఉండాలి.
సుమ గారికి చూపించాలి కదా.
ఆవిడకో గుర్రం చిన్న పోనీ ఇప్పించాం, నేను పెద్ద గుర్రం ఎక్కాను. నా భయం అంతా ఏంటి, ఇది అనగా పుసుక్కుని పరిగెత్తిందంటే నేను అమ్మో అంటే నా పరువు అంతా పోతుంది ఉద్దేశంతో. వాడికి నాకు కొంచెం తమిళ్ వచ్చు, ముందే చెప్పా, பா பாத்துக்கப்பா எனக்கு வராது, நீ அப்படியே புடிச்சுக்கிட்டே நடந்துகிட்டே போ, அது நீங்க விட்டீங்களன்னா அது எங்க போகும் தெரியாது, அதுக்காக நீ புடிச்சுக்கிட்டே போ అంటే సరి సార్ సరి సార్ అంటే పట్టుకునే వెళ్ళు గుర్రాన్ని, అది నువ్వు వదిలేవంటే అది ఎక్కడ పోతుందో పారిపోతే కూడా నాకు తెలీదు, కష్టం నాకు రాదంటే నాకు కవలపడదు ఇంకా అన్నాడు.
అంటే అర్థం ఏంటది?
సరే సో అప్పుడు అదేం చేయలే, నడుచుకుంటూనే వెళ్ళింది అది.
అదే అదే పరిగెత్తే
అదేమి పరిగెత్తుంటే మేజర్ ప్రాబ్లం కూడా అండి. అంటే గుర్రం మనం అనుకుంటాం కానీ గ్యాలప్ చేసేటప్పుడు నడుము మీద ప్రెషర్ పడుతుంటుంది. మనం గాన సరిగ్గా ఆ సిట్టింగ్ గనక గ్యాలప్ తీసుకునేటప్పుడు సరిగ్గా కూర్చోకపోతే మీకు స్పైన్ దగ్గర ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
స్లిప్ అయిపోతుంది అంతే. ఓకే,
సో లక్కీగా వీడు మొదలెట్టినప్పుడు ఫస్ట్ డే సెకండ్ డే పడ్డాడు కూడా. నాకేంటి ఇక్కడే మన గోల్ఫ్ క్లబ్ అని మనకి మృగవాణి దగ్గర ఒకటి ఉంది క్లబ్, అక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాడు ఫస్ట్.
ఎక్కడ తీసుకున్నాడు?
తర్వాత మనకు రాజేంద్ర నగర్ దగ్గర ఇంకోటి ఉంది, అక్కడికి వెళ్ళాడు. ఏ అరే పడ్డావు ఏందిరా నువ్వు, ఓకేనా నీకు అంటే
ఏం కాలేదు కదా? అంటే
అంటే కొంచెం కొంత తగులుతుంది అంటే ఏం పర్లేదు నాన్న నేను వెళ్తాను. నా భయం అంతా ఏంటంటే నేను అంతకుముందు స్టూడెంట్స్ మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో ఉన్నప్పుడు కొంతమంది గుర్రం తన్నింది, ఇది కూడా నాకు తెలుసు. పొరపాటున ఏమైనా తగిలితే ఇబ్బంది అయిపోతే చాలా ఇబ్బంది అవుతుంది కదా. అలా కాదురా ఆలోచించు ఆలోచించు, లేదు నేను I learn it అన్నాడు. ముందు ఫస్ట్ ఆ తర్వాత నుంచి వెళ్ళి ముందు గుర్రాన్ని మచ్చిక చేసుకోవడం మొదలుపెట్టాడు. అంటే you should get connected with horse, connect అవ్వాలి. ఊరికే మనం వెళ్ళిపోయి డైరెక్ట్ గా నేను హార్స్ రైడ్ చేస్తా అంటే కుదరదు.
కుదరదు, దాన్ని మచ్చిక చేసుకోవాలి.
సో తర్వాత మచ్చిక చేసుకొని తర్వాత నుంచి he started gallop, అంటే ట్రాటింగ్ నుంచి స్లోగా మొదలెట్టి గ్యాలప్ దాకా వెళ్ళాడు. అది వీడియోస్ చూస్తుండే, I was very happy. అమ్మా
రోజు దాంతోనే ఉంటది కదా, అదే ఆ గుర్రంతో కంటిన్యూగా ఉంటది కదా.
ఏదండి చాలా వరకు ఆ గుర్రంతోటే ఉండింది. కట్ చేస్తే షూటింగ్ వేరే గుర్రాన్ని ఇచ్చారు.
యాక్చువల్గా మనకు ఒకటి మచ్చిక అయిందంటే మన వెంటనే గుర్తుపట్టదు కదా, తర్వాత రోజు వెళ్తే ఖచ్చితంగా
హ్యాపీగా. మీకు ఒకసారి మచ్చికైన తర్వాత మీరు ఏం చెప్పితే అది. మీరు అంటే ఊరికే ఏమ్మా బాగున్నావా అంటే కుదరదు. దానికి ఏదో ఒకటి కూడా తిండి కూడా పెట్టాలి. క్యారెట్టో ఇంకోటో అలాంటివి పెడితే ఓకే వీడు మనవాడు.
ఓకే, ఇది కూడా ఉందన్నమాట.
ఖచ్చితంగా
సో ఐడెంటిఫై చేస్తుంది.
100%. మీరు పిలిచినా కానీ దగ్గరకు వచ్చేస్తుంది. అంత ఎప్పుడు యానిమల్స్ are very good అండి. అంటే ఒక్కసారి కనెక్షన్ ఏర్పడితే ఈజీగా ఐడెంటిఫై చేస్తాయి. మన ఇంట్లో కుక్కలు కానివ్వండి, జంతువులు మిగతా ఇప్పుడు ఆవులు కానివ్వండి, నా షెడ్లో ఫామ్లో ఉన్నాయి. అక్కడెక్కడో గొంతు వింటేనే అవి గట్టిగా అరుస్తుంటాయి షెడ్లో. సో కుక్కలు అంతే, ఎక్కడో కార్ సౌండ్ వింటేనే ఇక్కడ మొదలెడతాయి. సో ఎనీ యానిమల్.
ఆ గుర్రం మారింది, కొత్త వేరే గుర్రం ఇచ్చారు, అయినా పర్వాలేదా?
కానీ అప్పటికి కంట్రోల్లోకి వచ్చేసాడు.
ఓకే, ఎలా దాన్ని లొంగ తీసుకోవాలి అంటే
అంటే హార్స్ని ఎలా, దాని సైకాలజీని ఎలా పట్టి ఇంకెలా అని. బట్ ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటి, ఇక్కడ గ్రౌండ్లో చాలా ప్లెయిన్ ల్యాండ్ మీద ఇవన్నీ గ్యాలప్లు అవన్నీ నేర్చుకున్నాడు. అక్కడ అడవి, ఒక పర్టికులర్ ఇది వీడు లొకేషన్కి వెళ్ళేటప్పుడు గుర్రం ఎక్కి వీడు వెళ్తున్నాడు. పక్కన నీళ్లున్నాయి, రాళ్ళు ఉన్నాయి, నాకు చెట్లున్నాయి, దాని కింద నుంచి ఇలా తల ఇలా అనుకుంటూ ఇలా అనుకుంటూ వెళ్తున్నాడు. ఒక వీడియో తీశారు, వీడు సాహసాలు ఎక్కువ చేస్తున్నాడు, ఏమవుతుందో ఏంటో అదొక భయం ఉండింది.
అంతే కదా.
బట్ లక్కీగా వీడు ఆల్రెడీ he has learned కాబట్టి and he has done extremely good horse riding, అంటే considerably very good horse riding. ఇంకా
ఎక్కడా కూడా బాడీ డబుల్ యూజ్ చేయలేదుగా ఈ హార్స్ రైడింగ్.
నో మొత్తం అన్ని.
ఆ సీన్ మొత్తం తనే చేశాడా ఓన్గా? ఓకే,
ఎందుకంటే బాడీ డబుల్ కావాలంటే మళ్ళీ ఇంకొక వాళ్ళు ఆ సైజ్ తీసుకొని రావాలి.
కొన్ని చాలా వరకు లాంగ్ షాట్లు చేయాలంటే అవి పెడుతుంటారు కదా.
లేదు, ఎక్కడ కూడా
యాక్షన్ సీన్స్ కూడా చేశాడు దాని మీద.
యాక్షన్ సీన్స్ చాలా ఉన్నాయి ఇందులో, అన్నీ కూడా తనే చేసుకున్నాడు. కొన్ని ఇబ్బందులు పడ్డాడు. అంటే కంటామినేటెడ్ వాటర్ అంటాం కదా, కొంచెం ఆ వాటర్ ఎప్పుడైతే స్టాగ్నెంట్ వాటర్, ఇప్పుడు మనం మన కోసమని ఆపేసాం వాటర్,
ఫంగస్ అదంతా వచ్చేసి ఎంత ఉంటుంది, అంత బ్యాక్టీరియా వచ్చేసి
అన్నీ అవన్నీ ఒక వారం 10 రోజులు అంటే నిలవ ఉంచిన వాటర్లో మనం ఫైట్లు అవన్నీ చేసినప్పుడు ఇబ్బందులు పడతాం. ఇబ్బందులు పడ్డాడు. ఇతను ఒకడే కాదు, వచ్చే
ఏమి స్కిన్ ఎలర్జీస్ అట్లాంటివి ఏం వచ్చాయా?
తప్పదు. యాక్టింగ్ అన్న తర్వాత ఇంకా దిగిన తర్వాత
అదే లేక అంతే దిగాలి, అంతేగా, దిగిన తర్వాత ఇక అంతే అయ్యేదాకా బయటికి రాకూడదు ఇక.
మధ్యలో జ్వరాలు ఉన్నా కానీ అలాగే కంటిన్యూ చేశాడు. నాకు భయం వేసి
ఉంటదిగా మా తండ్రిగా మరి
నాకే కాదు సుమకు కూడా, సుమకి ఇంకా ఎక్కువ. నేనన్నా అవ్వని, ఏ అవును హీరో అవ్వాలనుకుని వచ్చాడు కదా, మేము చాలా చేసాం అంటే నేను only to motivate him, not that ఏదో నా గొప్పతనం చెప్పుకోవడానికో ఇంకోటో చెప్పడానికి కాదు.
ఎక్కడ మనం అయ్యో పాపం అన్నాం అనుకోండి, ఇంకా ఎక్కువగా ఫీల్ అవ్వడం. ఏం కాలే అన్నాం అనుకోండి, ఈ చిన్నదే అంటే వాళ్ళు కూడా సైకలాజికల్గా ఇది చిన్నదే అనుకుంటారు.
అదే.
సో మేము చిన్నప్పుడు మేము చేసిన రోజుల్లో చాలా చేసాం ఇలాంటివి, ఇంతకన్నా ఎక్కువ చేసాం, ఇలా మాట్లాడుతూ ధైర్యం ఇస్తూ కొంత పొడుస్తూ అన్ని రకాలుగా తన్ని మోటివేట్ చేసేవాడిని.
కొంచెం ధైర్యం ఇస్తూ
వాళ్ళ మదర్ అలా కాదు, ఇంకా విపరీతమైన ఫీలింగ్, విలవిలలాడిపోయి.
పిల్లలు వాడు పడుతుంటది ఏదైనా కొంచెం ఇబ్బంది ఏదైనా మనవాడు కాస్త.
సో కాకపోతే నాకు కూడా ఉండింది. బట్ నేను ఇప్పుడు రాజమండ్రి దగ్గర ఏదో పని మీద వెళ్ళినప్పుడు I went మళ్ళీ నేను రంపచోడవరం వెళ్ళి చూసి అసలు ఏమైందో చూసి
స్పాట్కి వెళ్ళారు, షూటింగ్ స్పాట్కి. మీకెందుకు ఇందులో తగిన క్యారెక్టర్ ఏమి ఇవ్వలేదా?
<laughs> అంటే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ కూడా ఫీల్ అవ్వాలి కదా.
అవును అవును.
అందరూ ఎప్పుడు ఫీల్ అవుతారంటే once you're in limelight.
So కాబట్టి మీ అబ్బాయి హీరోగా చేసిన మొదటి 2 సినిమాల్లో మీరు లేరు.
లేదు. తర్వాత ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఏదైతే నాకు చేసిన లిటిల్ హార్ట్స్ నన్ను లైమ్ లైట్లోకి ఒక పెద్ద బ్లాస్ట్ లాగా తీసుకొచ్చింది కాబట్టి న్యాచురల్గా people also will think about me.
అవును. సో తండ్రి కొడుకులు, నిజ జీవితంలో తండ్రి కొడుకులు, తెర మీద కూడా తండ్రి కొడుకులు చేస్తే బాగుంటది కదా.
ఏమో ఏమో అలాంటిది ఆలోచనలు రేపు పొద్దున్న రావచ్చేమో ఎవరికైనా. బట్ అంతకుముందు అయితే ఎవరికి రాలేదు. ఇందులో కూడా అందులో పెద్ద క్యారెక్టర్స్ ఏం లేవు. సో డైరెక్టర్ కూడా ఆలోచించలేదు బాగోదు అనుకుని.
ఇస్తే అలాంటిదే ఇవ్వాలి మీకు ఇస్తే.
నేను చేయలేదా, మిగతావి చేయలేదండి. ఒక సీను, 2 సీన్లు, 3 సీన్లకు పుట్టుక్కని పోయిన సీన్లు కూడా ఉన్నాయి. సో అలాంటిది ఏం లేదు, బట్ వాళ్ళకి ఆలోచన రాలేదు అంతే.